బయట ఎక్కడ చూసినా కుర్చీ మడత పెట్టిన తాత, కుర్చీ మడత పెట్టిన తాత అంటున్నారు. నాకు అసలు మీ రియల్ నేమ్ తెలుసుకోవాలి. మీ రియల్ నేమ్ ఏంటి అసలు?
నా రియల్ లైఫ్ అన్ఎక్స్పెక్టెడ్గా డైలాగ్ వచ్చింది నా దగ్గర. అదెందుకంటే ఏ మినిస్టర్ కానీ ఎంటెక్ బీటెక్ చదివిన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వరు. మీరు కోట్లు తింటున్నారు, లంచాలు, డొనేషన్లు, డ్యాములు కడతాం, ఫ్యాక్టరీలు తెస్తామని. ఆఫీసర్లు లంచాలు అడుగుతున్నారు, లక్షలు వేలు. తల్లిదండ్రి ఒక ఎంటెక్ చదివించడానికి కొన్ని లక్షలు చదువు ఖర్చు పెడతారండి. ఆ పిల్లలకు ఉద్యోగాలు రాక ఊరిసిపెట్టి పారిపోతున్నారు. అమ్మాయి కానీ అబ్బాయి కానీ బ్లేమ్ లైఫ్ అని పిరికి పందలై సస్తున్నారు. ఈ ఆఫీసర్లకు వాళ్ళు కనపడది, ఈ మినిస్టర్లకు వాళ్ళు కనపడది. పాప కానీ బాబు కానీ ఆత్మహత్య చేసుకున్నాక దొరకరు. పిరికి పందలై చావద్దు, ధైర్యంగా తట్టుకోవాలా. నీ హక్కును నువ్వు ఒక్కని పోలేకపోతే యూనివర్సిటీకి పోయి ఒక పది మంది స్టూడెంట్స్ని తీసుకొచ్చి నీ హక్కును సాధించుకో. నేను ముందుంటా, లాటికి కానీ తూటాకి కానీ నా వెనక మీరుంటారా? I will challenge. వాడు ఎవడైనా సరే కుర్చీ మడత పెట్టి కోడితే మెడలిరిగి చచ్చిపోవాలి. నెక్స్ట్
ఓకే, బేసిక్గా నేను మీ పేరు అడిగా.
Sheikh Ahmed Pasha.
Okay, Sheikh Ahmed Pasha.
Pasha,
Okay, Warangal మీరు కదా?
అవును.
అసలు కుర్చీ మడత పెట్టి అనే డైలాగ్ ముందు అసలు మీరు ఎక్కడ ఉండేవాళ్ళు? వరంగల్లోనే ఉండేవాళ్ళ?
అక్కడ ఒక ఇరవై సంవత్సరాలు కూరగాయలు అమ్మిన,
కూరగాయలు అమ్మారు.
నాకు దాంట్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఎర్రగడ్డ రైతు బజార్లో కూడా సుమారు ఒక ఏడెనిమిది సంవత్సరాలు అమ్మిన. ఆ తర్వాత నా జీవితాన్ని గెలికింది నా పెద్ద కొడుకు. మంచి లాక్డౌన్లో అతని దగ్గర పోయినా నేను మూడు సంవత్సరాల క్రితం. ప్రపంచం మొత్తం ఇంట్లో పన్నా కూడా నేను కూరగాయలు అమ్మి వానికి డబ్బులు ఇచ్చిన మూడు నెలలు. ఆ తర్వాత అమ్ముడు బంద్ చేసిన. వాని భార్యకు డబ్బాష. ఒక మాట అన్నది ఇట్లా చిట్కెలు కొట్టుకుంటా, సంపాదించనోళ్ళు మా ఇంట్లో ఉండొద్దని. ఏచల్ అని నడుచుకుంటా దౌలతాబాద్ నుండి సంగారెడ్డి వరకు వచ్చిన నడుచుకుంటా.
ఎక్కడి నుంచి?
దౌలతాబాద్ నుండి సంగారెడ్డి సుమారు పాతి కిలోమీటర్లు
పాతి కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చేసారు.
నడుచుకుంటూ వచ్చిన. వచ్చినాక అక్కడ పాత బస్ స్టాండ్ కాడ ఇలాంటి ఒక అబ్బాయి, తాత నిన్నెక్కడ చూసినా అన్నాడు. ఇట్లా వచ్చిన బాబా అన్న తీసి ముప్పై రూపాయలు ఇచ్చిండండి వాని, అతని కడుపు చల్లగుండా.